నమస్తే అండి, నా పేరు వెంకటబాది, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫా నగర్లో ఉంటా అండి. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉంటా అండి. ఈరోజు అయితే మీ ముందుకైతే Mahindra X U V five hundred W eight variant అయితే తీసుకొచ్చానండి. ఇంకా ఈ బండి మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారు పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేడు ఒకటో నెల రిజిస్ట్రేషన్ అండి.
आना चाहिए ना।
First owner vehicle, front glass నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ అవ్వలేదు.
बच्चे तो कुछ प्यार की चीजें नहीं आ रही इसको।
బానెట్ నుంచి డిక్కీ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ అవ్వలేదండి. టోటల్ జెన్యున్గా ఉంది వెహికల్ అయితే. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయండి. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ అవ్వలేదండి. కానీ ఫ్రంట్ గ్లాస్ ఈ చివర అయితే కొంచెం అయితే బ్రేక్ అయి ఉంది. దానివల్ల అయితే ఏం ఇబ్బంది అయితే ఏం లేదు, అలా కూడా నడుస్తుంది. ఒకవేళ కావాలి అని అంటే మనం అయితే చేంజ్ చేసుకోవచ్చు. దాని ఒక నాలుగు నుంచి ఐదు వేల రూపాయలు అయితే ఖర్చు అవుతుంది, పెద్ద ఖర్చు ఏమి ఉండదు. బండితో పాటు వచ్చిన ఫ్రంట్ గ్లాసే ఉందండి. ఫ్రంట్ గ్లాస్ కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు. ఇంకా ఈ బండి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం యాభై ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. First owner vehicle, genuine vehicle అండి. ఇది డబ్ల్యూ ఎయిట్ వేరియంట్ కాబట్టి దీంట్లో అయితే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. Automatic climate control A C system అయితే ఉంటుంది. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. సిల్వర్ కలర్ వెహికల్ అండి. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఏంటి అన్నది కూడా చెప్తాను. ఒకసారి అయితే చూడండి. ఇది న్యూ షేప్ వెహికల్ అండి, చూసుకోవచ్చు. డబ్ల్యూ ఎయిట్ అండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. చాలా అంటే చాలా బాగుందండి వెహికల్. వెహికల్కి ఒక చిన్న వంక పెట్టాల్సింది లేదు. రెండు వేల పదిహేడు ఒకటో నెల అండి, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి బీజీ కనబడుతుందా? ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అవ్వలేదండి. ఇక్కడైతే చిన్నది అది అది అసలు దీనివల్ల అయితే ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు. ఓకే, ఒకసారి అయితే చెప్పాలి కాబట్టి అయితే మీకు అయితే క్లియర్గా అంతా చెప్తున్నాను. ఫుట్ రెస్ట్లు కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అయితే వాళ్ళు అయితే చేయించుకున్నారు. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు అండి. నాలుగు టైర్లు కూడా ఇదే కండిషన్లో అయితే ఉన్నాయి. భయ్యా లాక్కోలోనా డిక్కీ కోలు అన్లాక్ కరో చావి.
అవి ఓకే సార్, చూడొచ్చండి వెహికల్ అయితే. సీట్ కవర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ అవ్వలేదండి. ముజేదేమన్నా సార్ ఒకసారి మీకు రీడింగ్ కూడా చూపిస్తాను బండి. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ కూడా చూసుకోవచ్చు, ఇంకా ఒరిజినల్గా అయితే అలాగే ఉందండి. దీనికి ఎయిర్ బ్యాగ్స్ చూసుకోవచ్చండి. స్టీరింగ్లో ఒకటి ఉంటుంది, కో డ్రైవర్ సైడ్ ఒకటి ఉంటుంది, ఏ పిల్లర్లో ఒకటి ఉంటుంది చూసుకోవచ్చు. బి పిల్లర్లో ఉంటుంది. ప్లస్ దీనికి సీట్లో రెండు సీట్లో రెండు రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయండి. పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. అది ఇది ఆఫ్టర్ మార్కెట్ స్క్రీన్ అయితే వాళ్ళు వేయించుకున్నారు. ఒకసారి మీకు చూపిస్తాను స్టార్ట్ చేసి. రైట్ సార్, కార్ అయితే స్టార్ట్ చేశాను చూడండి. యాభై ఆరు వేల మూడు వందల కిలోమీటర్లు అయితే తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. రివర్స్ కెమెరా కూడా వర్కింగ్లో అయితే ఉంది, చూసుకోవచ్చు. ఒకసారి మీకు ఇంజన్ కూడా చూపిస్తాను. భయ్యా ఎక్ బార్ బానెట్ కోలోను చూడొచ్చండి. ఒకసారి ఇంజన్ పొజిషన్ చూసుకోవచ్చు కంప్లీట్గా. బానెట్ కూడా చూసుకోవచ్చు అండి. ఏం రీప్లేస్మెంట్ అయితే ఏమీ లేదు. ఇది చూసుకోవచ్చు అండి. రైట్లో ఉన్న యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఒరిజినల్గా అయితే అలాగే ఉంది, చూడొచ్చండి. ఇంకా కొన్ని కొన్ని కంపెనీ స్టిక్కర్స్ కూడా బండితో పాటు వచ్చినాయి, అలాగే ఉన్నాయి. ఇది వచ్చేసి లెఫ్ట్లో ఉన్న యాప్రాన్ అండి, చూడొచ్చు. ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ అవ్వలేదు.
వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఒక చిన్న అయితే వంక అయితే లేదు. భయ్యా బంద్ గారు. ఓకే సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మళ్ళీ ఒకసారి దీని డీటెయిల్స్ అయితే చెప్తాను. Mahindra X U five hundred W eight variant అండి. టూ థౌజండ్ సిక్స్టీన్ పదవ నెల మ్యానుఫ్యాక్చరింగ్, టూ థౌజండ్ సెవెంటీన్ ఒకటో నెల రిజిస్ట్రేషన్ అండి. రెండు వేల ముప్పై ముప్పై రెండు వరకు అయితే దీని లైఫ్ టైం అయితే ఉంటుంది. దాని తర్వాత ఇంకా ఫైవ్ ఇయర్స్ కూడా మనం గ్రీన్ ట్యాక్స్ అయితే కట్టుకోవచ్చు. ప్రస్తుతానికి అయితే ఈ వెహికల్ అయితే ఢిల్లీలో ఉందండి. యాభై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్గా showroom track, first owner vehicle అండి. గ్లాసులు, డోర్లు ఏ పీస్ కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు. వెహికల్ చాలా జెన్యున్గా ఉందండి. సిల్వర్ కలర్ వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలో అయితే ఉన్నానండి. దీని ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది అయితే ఫిక్స్డ్ రేట్ అయితే కాదండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటో చెప్తాను. వెహికల్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. Silver colour vehicle. ఈ వెహికల్ ఎవరికైనా అవసరం ఉంటే జై ఈ వెహికల్ ఎవరికైనా అవసరం ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. దీని ఫైనల్ ప్రైస్ ఏంటనేది అయితే చెప్తాను. వెహికల్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. Okay sir, thank you. దీనికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ కాదండి, ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇది ఇంతకుముందు సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వచ్చేది, అంటే ఫోర్టీన్ ఫిఫ్టీన్ వరకు. ఇది సెవెంటీన్ మోడల్ కాబట్టి దీనికి ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్ ఉందండి, ఒక చిన్న వంక అయితే లేదు. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఓకే సార్, ఈ వెహికల్ ఎవరికైనా అవసరం ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. Thank you.